అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర స్వామిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. సింహరాశి వారికి నమ్మక ద్రోహం జరుగుతుంది. నమ్మక ద్రోహం వల్ల సింహరాశి వాళ్ళు చాలా ధన నష్టపోయేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సింహరాశి వారు మంచి స్థాయిలోకి రాబోతున్నారు. వారి యొక్క రాశి గ్రహస్థితులు పూర్తిగా మారి ఈ రాశి వారు మంచి స్థాయికి వచ్చే సమయంలో ఓర్వలేనటువంటి వాళ్ళు మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మిమ్మల్ని పడేయాలనుకునేటువంటి వాళ్ళు మీ శత్రువులు, మీ స్నేహితులు శత్రువులుగా మారి వాళ్ళు మీ దగ్గర ధనాన్ని అప్పుగా తీసుకుంటారు. అలా గనక మీరు అప్పు ఇచ్చినట్లయితే కనుక ఆ డబ్బు తిరిగి రాదు. ఆ డబ్బు వల్ల చాలా విపరీతమైన ధన నష్టం కలుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మీ జీవితంలో వెళ్ళిపోయేటటువంటి అవకాశం కనబడుతోంది. వివాహం చేసుకొని వెళ్ళిపోవడం, లేదా వేరొకరిని ఇష్టపడి వెళ్ళిపోవడం, లేదా కారణం చెప్పకుండా మీ ఫోన్లు ఎత్తకపోవడం, మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం లాంటివి జరుగుతాయి. ఈ నమ్మక ద్రోహాల వల్ల మీ జీవితం నాశనం అయ్యే విధానం ఎక్కువగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ప్రేమ సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, భార్యాభర్తల గొడవలు, ప్రేమ సమస్యలు మూడు రోజుల్లో పరిష్కారం.